ప్రాణాలకు తెగించి కరెంటు పునరుద్ధరణ. Jagtial జిల్లా కోరుట్ల మండలంలో గల చిన్నమెట్పల్లి గ్రామానికి చెందిన దువ్వాక జగన్ క్యాజువల్ లేబర్గా పనిచేస్తున్నాడు. ఈ నేపథ్యంలో కల్లూరు గ్రామంలో చెరువు మధ్యలో ఉన్న కరెంటు స్తంభం ఇన్సులేటర్ మార్చాల్సి వచ్చింది. అయితే పర్మనెంట్ లైన్మెన్గా ఉన్న అతనితో ఆ పని కాకపోవడంతో ప్రాణాలకు తెగించి జగన్ ఈదుకుంటూ వెళ్ళి ఇన్సులేటర్ మార్చడంతో కరెంటు పునరుద్ధరణ కావడంతో గ్రామస్తులతో పాటు ఈ విషయం తెలుసుకున్న వారంతా అభినందిస్తున్నారు.
డిపార్ట్మెంట్లో చూస్తున్నాం, డిపార్ట్మెంట్ కాపాడే వ్యక్తి. సాధ్యం కానిది అవుతుంది అనేది చేసింది.
ఈ పక్క ఎక్కువ ఎక్కితే.
అది వంట, అది వంట.
ఏది అన్నీ ఇస్తున్నాను. నడుము కట్టుకున్నాను.
నడుము కట్టుకున్నా, ఆల్రెడీ నడుము కట్టాను అప్పుడే.
నేను ప్రాసెస్ వేసుకున్నాను ఆల్రెడీ.
తెలిసి తీసుకున్నారు సార్.
దమ్మొచ్చింది.
మన ఉన్నాయి కదా, ఇన్సులేటర్లు ఉన్నాయి.
తెచ్చే అవసరం కూడా లేకుండా.
ఇదా?
ఆయన ఇక్కడ కొట్టేసి.
ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ తీసేయాలి. ఆ భర్త వాడేస్తున్నాడు. చెప్పుదామని.
సరే, అవును, చిన్న ఎక్కువ.
నా చేతులు కొంచెం ఇంకా లేవు, లేకపోతే ఇంకా స్పీడ్.
ఎక్కడ డిపార్ట్మెంట్?
కరెక్ట్.
ఎక్కడ సెక్షన్ ఎక్కడ?
మాదాపూరే.
ఇది ఎప్పుడు పడ్డట్టు ముత్తూజీ?
ఇది నైట్ ఎప్పుడు పడ్డది? 5:30 నుంచి మాదాపూరే ఉంది.
అయితే కావాలి.
5:30.